అందరికీ నమస్కారం. ఎవరైనా కొత్తగా dairyfarm స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు చూడండి, గమనించండి. ముందుగా dairyfarm పెట్టాలంటే మనము గమనించాల్సింది ఏంటంటే నేల, భూమి. భూమి ఎటువంటి భూమి అనేది గమనించాలి ముందు, ఓకేనా? భూమి గమనించిన తర్వాత ఎర్రమట్టి నేలనా, ఇసుక మట్టి నేలనా, సౌడు నేలనా, లేదనుకుంటే సారవంత మట్టి నేలనా అది గమనించాలి ముఖ్యంగా, అది ఒకటి, ఓకేనా? రెండవది ఆ ప్రాంతం ఎలాంటి ప్రాంతం అని గమనించాలి మనము. అది కరువు ప్రాంతమా, లేదనుకుంటే అక్కడ నీటి వసతి బాగుందా, భూగర్భ జలాలు బాగుంటాయా లేదా అది గమనించాలా. రెండవది, కొన్ని ప్రాంతాలు అయితే కరువు ప్రాంతాలు ఉంటాయి. కేవలము ఒక్క సంవత్సరం వర్షాకాలంలో వర్షాలు పడకపోతే వచ్చే ఎండాకాలంలోనే కరువు ప్రాంతము ఏర్పడతాయన్నమాట. అది గమనించాలా dairyfarm పెట్టాలి అనుకున్న వాళ్ళు ముందుగా, ఓకేనా? నేల గమనించాలా, అలాగే నీటి అక్కడ ఉన్నటువంటి ప్రాంతం గమనించాలా, నీళ్ళు వసతి, నీటి వసతి అది గమనించాలా. మూడోది వచ్చేసి ఇవి రెండు గమనించిన తర్వాత ముందుగా పశుగ్రాసాలు పండించాలా. ముందు పశుగ్రాసాలు పండించుకొని, ఓకేనా, పండించుకోవాలా. అవి ఎటువంటి పశుగ్రాసాలు పండించుకోవాలో ఒకసారి dairyfarm దగ్గరలోకి వెళ్ళి గమనించండి. లేదనుకుంటే నేను చెప్పేది ఒకసారి గమనించండి. dairyfarm ఇప్పుడు బర్రెల ద్వారా అయినా గేదెల ద్వారా అయినా అనుకోండి, dairyfarm పది గేదెలకు అనుకోండి, సూపర్ నేపియర్, అలాగేనా super Napier, four G billion Napier, smart Napier ఇవి ఉంటాయి, రెడ్ నేపియరు ఇవి ఉంటాయి. దీంట్లో వచ్చేసి రకాలు సూపర్ నేపియర్ అనుకోండి, ఇప్పుడు సూపర్ నేపియర్ పండించుకోండి, దాంతోపాటు కోప్స్ పండించుకోవాలి తప్పకుండా. రెండు రకాలు పచ్చి పశుగ్రాసాలు అయితే పండించుకోవాలి. ఒకటైతే కొన్ని సమస్యలు వస్తాయి బర్రెలకు, రైలు ఒకటే పశుగ్రాసం వేస్తే కొన్ని సమస్యలు వస్తుంటాయి. దాంట్లో రెండు రకాలు పెట్టుకోండి. ఇప్పుడు మేమైనా కూడా అంతే, రోజు అన్నం అనేది తినము. ఉదయము దోశలు తింటాము, పూరీలు తింటాము, ఇడ్లీలు తింటాము ఈ మాదిరిగా. మధ్యాహ్నం అన్నము, పప్పు, ఇంకా పెరుగు ఈ మాదిరిగా తింటాం. ఇంకా సాయంత్రము పెరుగన్నము లేదనుకుంటే ఏదో ఒక రకంగా తింటుంటాం, మార్చి మార్చి తింటుంటాం కదా. అలాగే దానికి కూడా మార్చి మార్చి ఇస్తే మంచిది, ఇస్తే మంచిది. ఇంకా ఇవి రెండు పండించుకొని, ఓకేనా, వరి గడ్డి కట్టలు తెచ్చిపెట్టుకోండి. లేదనుకుంటే వాము అయితే ఇప్పుడు కొన్ని కొందరైతే కట్టలు కట్టి తీసుకుంటారు, కొందరైతే వరిగడ్డి కొనుక్కొని ఎకరాకు కొనుక్కొని అలాగే ట్రాక్టర్లు వేసుకొని వాము వేసుకుంటారు. ఈ మాదిరిగైనా వరిగడ్డి కూడా పెట్టుకోవాలి తప్పకుండా. ఇవి మూడు చేసిన తర్వాత మళ్ళీ తర్వాత ఇవి మూడు అంటే పశుగ్రాసము ఎన్ని రోజులకు వస్తుంది అది తెలుసుకోవాలా. పశుగ్రాసము ఇప్పుడు సూపర్ నేపియర్ పశుగ్రాసం అయితే నాకు తెలిసి డెబ్బై రోజుల నుండి తొంభై రోజుల లోపు ఫస్ట్ కటింగ్ అయితే వస్తుంది, మొదటి కోత. ఇంకా రెండో కోత అయితే నేలను బట్టి మనము దానికి నీళ్ళు ఇవ్వడం బట్టి ఇంకా దానికి చేసుకునే బట్టిగా ఉంటుంది. యాభై రోజుల నుండి అరవై ఐదు రోజుల లోపు కూడా వస్తుంది రెండో కటింగ్, అంత ఫాస్ట్గా అంత తొందరగా వస్తుంది. అలాగే కోప్స్ పశుగ్రాసం అయితే ఇప్పుడు మొదటి కటింగు చూసుకోండి, అరవై రోజుల నుండే అరవై రోజుల నుండి డెబ్బై ఐదు రోజుల లోపు వస్తుంది. లేదనుకుంటే అరవై ఐదు రోజుల నుండి ఎనభై రోజుల లోపు వేసుకోండి. ఫస్ట్ కటింగు కొంచెము లేటుగా వస్తుంది, అవి మొలకలు రావాలి కదా, మొలకలు వచ్చేదానికే సమయము పడుతుంది. బాగా గమనించండి ఒకసారి, ఒకరు చెప్పిందే అని కాదు, వాడు చెప్పిందని కాదు, బాగా గమనించి పండించుకోండి. తర్వాత ఇప్పుడు ఒక ఎకరాకు ఎన్ని గేదెలు తెచ్చుకొని పెంపకం చేస్తే ఒక ఎకరా పశుగ్రాసం అనుకోండి, అవి ఎన్ని గేదెలకు సరిపోతుందో ఒకసారి అది కూడా గమనించుకోండి. అది దా దా అవి చాలా బాగా గమనించి తెచ్చుకొని పశు పెట్టుకోవాలి. ఇప్పుడు డెబ్బై రోజులు ఒకవేళ మంచి నేల ఉంది, బాగా మంచి ప పశుగ్రాసము బాగా మంచి దిగుబడి వస్తుంది, బాగా పండుతుంది అనుకుంటే అప్పుడు తర్వాత మీరేం చేయాలి, dairyfarm కట్టుకోవాలి, ఫామ్ షెడ్డు కట్టుకోవాలి. అది ఎప్పుడు కట్టుకోవాలి? పశుగ్రాసము అరవై రోజులు వచ్చేసింది అనుకోండి, లేదా అనుకుంటే యాభై రోజుల వరకు పశుగ్రాసం ఉంటుంది అనుకోండి, ఎంతైనా ఉంటుంది అనుకోండి, అప్పుడు మీరు ఈ ఫామ్ కట్టడము స్టార్ట్ చేసుకోవాలి. ఫాము వారంలో కట్టచ్చు, పది రోజుల్లో కట్టచ్చు, ఓకేనా? డబ్బు ఆర్థికంగా బట్టి ఎంత త్వరగా కట్టుకుంటే అంత త్వరగా కట్టుకోవచ్చు, దీంట్లో ఏం పెద్దగా ఏం కాదు, ఓకేనా? నా ఒక వారంలో కట్టేయచ్చు, చక్క చక్కగా పనులు మొదలు పెడితే కట్టేయచ్చు. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది ఫాము. ఇప్పుడు బర్రెలు బర్రెలు వచ్చేసి బర్రెలు కానీ గేదెలు కానీ అనుకోండి, ఏ ప్రాంతంలో ధరలు ఎలా ఉంటాయో అది గమనించ తెలుసుకోవాలి. మీరు తెలుసుకున్న తర్వాత కొనుక్కొని తెచ్చుకొని పెట్టుకో పెట్టుకోవాలి. డిమాండ్ ఉన్నప్పుడు మీరు తెచ్చుకుంటే అప్పుడు ధరలు ఎక్కువ ఉన్నప్పుడు మీరు తెచ్చుకొని పెట్టుకుంటే లాస్ వస్తుంది. ఇవి కూడా బాగా గమనించి తెచ్చుకొని పెట్టుకోండి. ఇక బర్రెలు ఇప్పుడు dairyfarm మీకు దగ్గర ఉన్న అంటే డైరీ అనుకోండి, ఇప్పుడు అంటే డైరీస్ ఉంటాయి కదా, పేర్లు అయితే హెరిటేజ్ కానీ ఈ మాదిరిగా డైరీస్ ఉంటాయి కదా, మీకు దగ్గరలో ఉన్న డైరీస్ చెక్ చేసుకోండి. అక్కడ లీటరు పాలు ఎంత ఉందో ఒకసారి గమనించండి. ఫ్యాటు, ఎస్ఎన్ఎఫ్ వీళ్ళు ఎలా వేస్తున్నారు, వాళ్ళు ఎలా వేస్తున్నారు అది గమనించండి. లేదనుకుంటే ఆటోలు వస్తాయి, ఆటోలోనే చెక్ చేస్తుంటారు, అక్కడే చెక్ చేసి వేస్తారు, అది కూడా గమనించండి. లేదనుకుంటే పాల వ్యాపారస్తులకు వేసుకుంటే ఎంత తీసుకుంటున్నారు, ఎంత ఇస్తున్నారు, ఓకేనా, లీటర్కు, అది గమనించండి. ఓకేనా. లేదు మీ ప్రాంతం నుండి ఇప్పుడు టౌన్ అనుకోండి, ఇప్పుడు మాకైతే జిల్లా కేంద్రము పదహైదు కిలోమీటర్లు ఉంది. ఆ జిల్లాకి ఇప్పుడు ఇక్కడైతే అమ్ముకుంటే అరవై రూపాయలు, అక్కడికి వెళ్ళి అమ్ముకుంటే ఎనభై రూపాయలు. ఈ మాదిరిగా ఎక్కడైతే దగ్గర ఉందో అక్కడ కౌలుకు తీసుకోవడం కానీ, లేదనుకుంటే సొంతగా భూమి ఉంటే సొంతంగా వేసుకొని వేసుకోవడం కానీ ఇవి ఆలోచించండి. ఇది కూడా గమనించండి బాగా. సొంతంగా అమ్ముకుంటేనే మంచి లాభాలు ఉంటాయి. ఇంకా ఫ్యామిలీ సపోర్ట్ ఉండి సొంతంగా చేసుకుంటేనే మంచి లాభాలు ఉంటాయి. ఇక పని మనిషికి పిలి పిలిపిస్తాము, అతను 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 బాగా గమనించాలి మనము. అతనికి పశుగ్రాసము కటింగ్ చేయడం కానీ, కొందరైతే పశుగ్రాసం అయితే కటింగ్ చేయడం రాదు, నాకు నేను చేయను, అది నేను పాలు పిండడము షెడ్ లోపల పని చేస్తాను అని కొందరు చెప్తారు. ఆ మాదిరిగా గమనించండి. ఫ్యామిలీ ఫ్యామిలీ కొందరు అయితే అలా ఉంటారు. కొన్ని ఫ్యామిలీస్కి అయితే ఇంకా వాళ్ళే పశుగ్రాసము కట్ చేస్తారు, వాళ్ళే పాలు పిండడం కానీ వాళ్ళే వాళ్ళు మొత్తం వాళ్ళే చేస్తారు. మెడిసిన్స్ కూడా మెడిసిన్స్లో ఒక డెబ్బై శాతం వరకు కూడా వాళ్ళకే తెలిసి ఉంటాయి. ఇంకా డాక్టర్లు అంటే వాళ్ళకు మనకు తెలిసి ఉంటుంది, వాళ్ళు డాక్టర్లు కదా, వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఇవన్నీ ఉంటారు. కానీ వీళ్ళు లోపల అంటే మెడిసిన్స్ వీళ్ళకి డైరీ ఫామ్లో వీళ్ళకి కొంచెం కొంచెము తెలిసి ఉంటుంది. ఆ మాదిరిగా ఇంకా మీకు హాస్పిటల్ కూడా దగ్గర ఉండేది చూసుకొని పెట్టుకుంటే చూడొచ్చు, మంచి లాభాలు చూడొచ్చు. ఓకేనా. ఏదైనా కూడా చెప్పినప్పుడు చూపించినప్పుడు లాభాలే అనేది చూడకూడదు. డైరీ ఫామ్లో నేను ఇప్పుడు వీడియో చేశాను, అది చూ పెడతాను, అది కూడా గమనించండి. లాభాలే అనేది చూడకూడదు. ఇందులో లాభాలు చూస్తేనే మనం మొదలు పెడితే నష్టాలు కనపడతాయి మనకు, అది కూడా గమనించాలా. లాభాలు గమనించాలా, నష్టాలు గమనించాలా. ఇవి రెండు గమనించిన తర్వాత పెట్టుకోవాలా. నేను చెప్పాను కదా, ముందుగానే షెడ్డు కట్టేస్తే ప్రయోజనం ఉండదు. ముందు నేల గమనించి, నీళ్ళు ఆ ప్రాంతం గమనించి ఇవన్నీ చేసుకోవాలి. ముందుగానే పెట్టిన వెంటనే లాభాలు అయితే వచ్చేస్తాయి. నేను చెప్పాను కదా, దీంట్లో చెప్పాను ఈ విధంగా. కొందరైతే ఇప్పుడు ప్రెగ్నెంట్వి ఉన్నాయనుకోండి, ఒక నెలకు డెలివరీ అవుతాయి అనుకోండి, అవి తెచ్చిన వెంటనే చూసుకుంటే ఒక రకంగా ఇప్పుడు డెలివరీ అయినట్టు కూడా ఉంటాయి. ఒక వారము డెలివరీ అయినట్టుగా ఉంటాయి, ఒక నాలుగు నెల రోజు ఒక వారం తర్వాత డెలివరీ అవుతుంది అనుకుని అవి కూడా ఉంటాయి, తెచ్చుకొని పెట్టుకుంటాము. అలాంటి సమయంలో మనము ఒక ముందుగా ఒక ఆరు నెలలు అయితే బాగా లాభాలు కనపడతాయి మనకు. తర్వాత అయితే అది దాంట్లో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ప్రెగ్నెంట్ అవ్వడము, కట్టకపోవడము ఇవన్నీ ఉంటాయి. కొన్ని అయితే ప్రెగ్నెంట్ అవుతాయి, కొన్ని అయితే ప్రెగ్నెంట్ కావు. అవి కూడా గమనించాల. మొత్తము దా ప్రెగ్నెంట్ అవుతాయి అనేసి, మొత్తము డెలివరీ అవుతాయి అనేసి, డెలివరీ అయినాక పిల్ల ఈ గేదెలు కానీ దూడ దూడలు కానీ అవి కూడా ఆరోగ్యంగా ఉంటాయి అనేసి ఏం కాదు. ఎప్పుడు ఏ రకంగా చనిపోతే, ఒకవేళ చనిపోతే ఆ గేదె పాలు ఇవ్వడం కూడా ఆపేస్తుందన్నమాట. ఇవన్నీ గమనించి బాగా పెట్టుకోవాలి. చెప్తాను దీని గురించి ఇంకొక వీడియోలో కూడా చేసి చెప్తాను. ఒకవేళ dairyfarm, మా వాడి dairyfarm దగ్గరికి వెళ్ళి అతనికి దగ్గర చూపించి చేస్తాను. ఓకేనా? అదనేసి గమనించాలా అనేసి dairyfarm start చేసే ముందు ఇవి గమనించి పెట్టాలి అనుకునేది ఈ వీడియోలో. ఓకేనా? నా ఇంకొక వీడియోలో వచ్చేసి కేవలము లాభం గురించి అనేది ఒక వీడియోలో చెప్పాను, అదొకటి. మెడిసిన్స్ అవన్నీ కూడా అవి కూడా చూసుకొని మీరు తెలుసుకోవాలి. మీరు జాబ్ ఉంటే జాబ్ చేసుకోండి, జాబ్ వదిలేసి రావద్దండి. జాబ్లో శాలరీస్ పెరుగుతూ ఉంటాయి కాదన్నాను. ఆర్థికంగా ఉంటే బాగా గమనించి పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఆ మ్యాటరు, ఇంకొక మ్యాటర్ ఉంటుంది, గమనించండి. ఓకే అండి, బాయ్. ఏదైనా తప్పుగా చెప్తుంటే సారీ చెప్తున్నాను. ఎవరు కూడా నేను చెప్పేసాను అనేసి కాదు, బాగా ఆలోచించి చెప్పాలి, నష్టపోకూడదు, దానికోసమే చెప్తున్నాను. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. ఒకటే ఒకటే దీంట్లోనే పెద్దగా చెప్పేస్తే అర్థం కాదు, కొంచెము బుద్ధి కూడా ఉండ బుద్ధి కూడా పట్టదు, ఓపిక కూడా ఉండదు చూడడానికోసము. దానికోసమే నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను, చెప్తాను. ఓకే అండి, బాయ్.